హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రతి ఒక్కరికి నచ్చే కథ గురించి తెలుసుకుందాం. మూర్తికి ముప్పై ఐదేళ్ళు వస్తున్నాయి, ఇంకా పెళ్లి కాలేదని తల్లికి ఒకటే దిగులు. అలా అని మూర్తేమీ అనాకారి కాడు. గవర్నమెంట్ ఉద్యోగం, మంచి జీతం, మంచి నడవడిక, కానీ మనిషికి చాదస్తం పాలు కాస్త ఎక్కువ. ప్రతీది భూతద్దంలో పెట్టి చూసే గుణం. దాని కారణంగానే వచ్చిన సంబంధాలన్నీ చిట్లిపోతున్నాయి. ఈరోజు ఇరవై తొమ్మిదవ పెళ్లి చూపులు. ఇదైనా ముడిపడేలా చూడమని మూర్తి తల్లి మొక్కని దేవుడు కట్టని ముడుపు లేదు. ఈసారి మూర్తి కూడా కాస్త మెత్తబడ్డాడు. తల్లి మేనమామ మూర్తిని నోరెత్తవద్దని గట్టిగా గడ్డి పెట్టడంతో పాటు కాస్త దూరపు బంధుత్వం కావడం, తాను అనుకున్నట్టు పెద్దగా చదువు సంధ్య లేని పల్లెటూరి అమ్మాయి కావటంతో మూర్తి కూడా సరేనన్నాడు. మూర్తికి వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని చెత్తా చెదారం చదివి పనికిరాని సీరియళ్లలో ఆడోళ్ళ పెత్తనాలు చూసి పెళ్ళంటే భయం పట్టింది. అమ్మో భార్య అనే ఫీలింగ్ వచ్చింది. అందుకే ఓ పల్లెటూరి బయతు పనికిరాని మొద్దుని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఇప్పుడు చూసింది అలాంటి సంబంధమే కావటంతో కాస్త ఊపిరి పీల్చుకున్నాడు మూర్తి. అమ్మాయి అందరికీ టీలు అందించింది. అమ్మాయిని చూడగానే మూర్తి ప్లాట్ అయిపోయాడు. చక్కని కుందనపు బొమ్మ లక్ష్మి. తెల్లని మేని ఛాయ, చక్కటి ముఖవర్చస్సు, పెద్ద జడ, ఈ కాలం పిల్లల్లా కాక చక్కగా పాపిట తీసి నూనె రాసి దువ్విన జుట్టు, తలనిండా మల్లెపూలు, ముచ్చటగా కాటుక దిద్దిన చారడేసి కళ్ళు, తిలకంతో దిద్దిన అర్ధ రూపాయి బిల్లంత బొట్టు, బుగ్గలకు గంధం పసుపు రాసిన పాదాలు, గల్లు గల్లును మోగే కాళ్లకు పెట్టిన గజ్జల పట్టీలు, పట్టు పరిగిణిపై వేసుకున్న పొడవు చేతుల జాకెట్టు, ఒళ్ళు కనబడకుండా వేసిన ఓనీతో బిగుసుకుపోయి అచ్చం పల్లె ముద్దబంతిలా ముగ్ధ మనోహరంగా ఉంది లక్ష్మి. బాబు, అమ్మాయిని ఏమైనా అడగాలనుకుంటే అడగండి అన్నాడు అమ్మాయి తండ్రి. మూర్తి తల్లి మేనమామ హడలిపోయి అడిగేదేమీ లేదు అన్నారు ముక్తకంఠంతో. అవకాశం ఇస్తే మూర్తి అడిగే ప్రశ్నలకు ఈ సంబంధం కూడా చిట్లిపోవడం ఖాయం అనే భయంతో. కానీ అప్పటిదాకా అణిగి ఉన్న అసలు మూర్తి బయటకొచ్చాడు. ఇంకా అంతే, ఎవరు చెప్పినా వినడని తల్లికి అర్థమైంది. ఇక ఈ సంబంధం కూడా కృష్ణార్పణం అనుకుని తలపట్టుకుంది. మూర్తి కాలు పసపసమని తొక్కింది తల్లి. ఎంత తొక్కినా ఒక పట్టాన వినడే. పూనకం వచ్చిన వాడిలా మూర్తి గొంతు సవరించుకుని తన ప్రశ్నలు మొదలుపెట్టాడు. ఈ సంబంధం కూడా గోవిందా గోవిందా అనుకున్నాడు మేనమామ. మీకు ఫేస్బుక్ అకౌంట్ ఉందా అన్నాడు మూర్తి గంభీరంగా. అంటే ఏంటంట అని అమాయకంగా ముఖం పెట్టింది లక్ష్మి, తనకు అలాంటిదేమీ తెలియనట్లు. అమ్మయ్యా అనుకుని గుడ్ అన్నాడు మూర్తి. మీకు వాట్సాప్ చాటింగ్ తెలుసా అడిగాడు మూర్తి. అదేంటబ్బా అన్నట్లు ముఖం పెట్టి ఎప్పుడు వినలేదండి అంది లక్ష్మి.
కళ్ళు టపటపలాడిస్తూ. మీకు టీవీలో ఏ సీరియల్స్ అంటే ఇష్టం? దానిని బట్టి ఆమె స్వభావాన్ని తెలుసుకోవాలని మూర్తి ఆరాటం. శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్, ఎన్టీవీ భక్తి ఛానల్, అప్పుడప్పుడు పాత సినిమాలు మాత్రమే చూస్తానండి అంది లక్ష్మి. మూర్తికి మహానందం వేసింది. పిజ్జాలు బర్గర్లు ఎప్పుడైనా తిన్నావా అడిగాడు మూర్తి. దీని ద్వారా బజార్లకు వెళ్ళే అలవాటు ఉందా లేదా అని తెలుసుకోవాలన్నది మూర్తి ఆలోచన. ఏంటో అలాంటి పేర్లేవి తెలియవండి, అవి పల్లా కాయలా స్వీట్సా అంది లక్ష్మి అయోమయంగా. మూర్తికి ఎగిరి గంతేయాలనిపించినా బాగుండదని బలవంతంగా ఆపుకున్నాడు. నీకు ఎవరైనా బాయ్ ఫ్రెండ్ ఉన్నారా? లాగి లెంపకాయ కొట్టాలనిపించింది లక్ష్మికి. కానీ అంతలోనే సర్దుకుని, ఉన్నారండి, ఎదురింటి రెండో తరగతి బుజ్జిగాడు, పక్కింటి నాలుగో తరగతి చంటిగాడు ఉన్నారు అని నాలుక కరుచుకుంది లక్ష్మి సిగ్గుపడుతూ. మూర్తి తృప్తిగా లేచి నిలబడి తనకు అన్ని విధాలా నచ్చిన సంబంధం దొరికినందుకు చాలా సంతోషపడ్డాడు. ఈ సంబంధం నాకు డబల్ ఓకే అన్నాడు మూర్తి ఆనందంగా. కానీ in front there is a crocodile festival అని మూర్తికి తెలియదుగా. పాపం మూర్తి తల్లి బంధువులంతా ముసిముసిగా నవ్వుకున్నారు మూర్తిని చూసి. మొత్తానికి అందరికీ నచ్చడాలు, నిశ్చయ తాంబూలాలు, పెళ్ళి అన్నీ చకచకా జరిగిపోయాయి. పూర్తి తల్లి మొక్కులు చెల్లించుకోవటానికి తీర్థయాత్రలకు వెళ్ళొస్తానని బయలుదేరింది. కొత్త సంసారం, కొత్త కాపురం, సౌందర్యరాశి లాంటి భార్య, అందున కోరినా దొరకని ఏకాంతం దొరికినందుకు ఉప్పొంగిపోయాడు మూర్తి. పాపం ఇప్పుడే కథలో యుద్ధకాండ ప్రారంభం అవుతుందని తెలియని పూర్ మూర్తి లక్ష్మి లక్ష్మి అంటూ బైక్ స్టాండ్ వేసి హెల్మెట్ తీసి వాకిట్లో నుంచున్నాడు మూర్తి. ఆ ఇదిగో వస్తున్నానండి అంటూ మెస్ డోర్ తీసి బయటకు వచ్చి బైకుకు తగిలించి ఉన్న సరుకుల సంచిని తీసుకుంది లక్ష్మి. అన్నట్టు నువ్వు చెప్పిన సరుకులన్నీ ఉన్నాయేమో చూసుకో అంటూ బాత్రూంలోకి వెళ్ళాడు మూర్తి. అలాగేనండి అంది లక్ష్మి సంచిని తీసుకుంటూ. బాత్రూమ్ లెట్రిన్ పరిస్థితి చూసి చిర్రెత్తిన మూర్తి కోపంగా లక్ష్మి అంటూ గట్టిగా అరిచాడు. నీకేం చెప్పాను? టాయిలెట్ బాత్రూమ్ క్లీన్ చేయమని చెప్పానా లేదా? ఏంటి దరిద్రం అంటూ గట్టిగా అరుస్తూ ముఖం చిట్లించాడు మూర్తి. ఆ అరుపుకు పరుగున వచ్చిన లక్ష్మి ఏమైందండి అంది అమాయకంగా ముఖం పెట్టి. ఏంటా చూడు టాయిలెట్ బాత్రూమ్ ఎలా తగలబడ్డాయో అంటూ లక్ష్మి చేయి పట్టి లాగి చూపించాడు మూర్తి. ఒక్క నిమిషం అండి అంటూ నింపాదిగా ఇంట్లోకి వెళ్ళి చేతిలో హార్పిక్ బాటిల్ టాయిలెట్ క్లీనర్తో ప్రత్యక్షమైంది లక్ష్మి. తన బెదిరింపుకు భయపడి దారిలోకి వచ్చినందుకు తన మాట మీద ఉన్న గౌరవానికి లోలోన సంతోషిస్తూ కానీ అన్నాడు హుకుం జారీ చేస్తూ. మూర్తి అది కాదండి, ఇది హార్పిక్ అంది లక్ష్మి అమాయకంగా ముఖం పెట్టి. అవును అది హార్పిక్, ఇది క్లీనర్, అవి నీళ్లు చాలా, అలా గుడ్లప్పగించకుండా శుభ్రం చెయ్యి అన్నాడు మూర్తి కోపంగా. మరేనండి, ఇది టీవీలో మొగబ్బాయి అబ్బాయి వాడు చూపించాడు. అంటే ఇది మగవాళ్ళు చేసేదండి, పైగా వెంకటేష్ గారు కూడా మగాళ్ళే ఈ పని చేయాలని చెప్పారు టీవీలో, మీరు చూశారుగా అంది లక్ష్మి అమాయకంగా.
ఓహో, మంచి ప్లాన్ మీదే ఉన్నావన్నమాట. అందుకేనా హార్పిక్ తేండి హార్పిక్ తేండి అని నొక్కి నొక్కి చెప్పింది. అమ్మా, ఎంత గుండెలు తీసిన బంటువే అన్నాడు మూర్తి ఆవేశంగా. అయ్యో రామా, నాకేం తెలుసండి, ఆ టీవీ వాళ్ళు అలాగే చెప్పారుగా అంది ఏడుపు ముఖం పెట్టి లక్ష్మి. చాలే, ముందా ఏడుపు ఆపి తగలడు అన్నాడు మూర్తి. అది కాదండి, త్వరగా కానీయండి, టాయిలెట్ కంపు కొడుతుందని పొద్దుటి నుండి నేను ఆ పని కానివ్వలేదు. మీరు ఎప్పుడొస్తారా, ఎప్పుడు శుభ్రం చేస్తారా, ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అని ఎదురు చూస్తున్నానండి అంది లక్ష్మి కడుపు నొక్కుకుంటూ. చిచి, అప్పటి నుండి వచ్చే దుర్వాసనని నీ దగ్గర నుండా వాక్ వాక్ అంటూ టాయిలెట్ గబగబా క్లీన్ చేశాడు మూర్తి. అలా చేసి చేయగానే అందులో దూరింది లక్ష్మి. అమ్మయ్య, లక్ష రూపాయలు దొరికినట్లుందండి, ప్రాణానికి ఎంత హాయిగా ఉందో అంటూ ప్రశాంత వదనంతో ఇంట్లోకి వచ్చింది లక్ష్మి. చాలే సంబడం, దీనికేమీ తక్కువ లేదు, ఇంతకేమైనా చేశావా తినడానికి లేదా అన్నాడు మూర్తి. చక్కగా వెరైటీగా పులిహోర చేశానండి అంది లక్ష్మి ఉత్సాహంగా. పులిహోర రుచి తలుచుకోగానే నోట్లో నీళ్లు ఊరాయి మూర్తికి. అబ్బా, ఆకలి దంచేస్తుంది, ఏది త్వరగా పెట్టు అన్నాడు మూర్తి. మరి నువ్వు తిన్నావా అన్నాడు మూర్తి లక్ష్మితో. లేదండి, భర్త భోంచేసిన కంచంలో తినాలని మా అమ్మ చెప్పింది, అందుకే తినలేదండి అంది లక్ష్మి పతిభక్తితో పరవశిస్తూ. అది that's good, అలా ఉండాలి భార్య అంటే, గుడ్ లక్ అంటూ ఏది పులిహోర అన్నాడు మూర్తి. పులిహోర చూడగానే, ఇదేంటి నీ బొంద ఇలా తగలడింది, వెరైటీ వెరైటీ అన్నావుగా, ఏం తగలేశావు ఇందులో, నీ అమ్మ కడుపు మాడా అన్నాడు మూర్తి కోపంగా. మరేనండి, నిమ్మకాయకు బదులు వంద నిమ్మకాయల శక్తి ఉంటుందని వీల్ పౌడర్ కొద్దిగా విమ్ అదేనండి అంట్లు రుద్దే సోప్ కొద్దిగా వేశాను. పసుపు చందనం గుణాల కలయిక సంతూర్ అంటారుగా, అందుకే కొంచెం సబ్బు ముక్క వేశాను. మీ టూత్పేస్ట్లో ఉప్పుందా అంటారుగా, అందుకే ఉప్పు బదులు కాల్గేట్ టూత్పేస్ట్ వేశాను. ఘాటు కోసం కాస్త డాబర్ పౌడర్ వాడాను. ఇంకా మాట పూర్తి కాకుండానే, నీ బొంద, నీ అమ్మ మనుషులను చంపడానికి పుట్టావటే, ఏదో పల్లెటూరు పిల్ల చదువు తక్కువైతే పెల్ చెప్పినట్టు ఉంటుందని వెతికి వెతికి చేసుకుంటే నా కొంప ముంచావు కదే, నా జీవితం నాశనం చేశావు కదే అంటూ పులిహోర కంచాన్ని విసిరికొట్టి ఒంటి మీద గుడ్డలు చింపుకుని జుట్టు పీక్కుంటూ, ఒరేయ్ మూర్తి, నీకు తగిన శాస్తి జరిగిందిరా అంటూ పెళ్ళు పెళ్ళున చెంపలు వాయించుకున్నాడు. పక్కనే ఉన్న చెప్పు తీసుకుని టపటపామని కొట్టుకున్నాడు మూర్తి ఆవేశంగా. ఇంకా నయం, ఉగాది పచ్చడిలో మార్గో సబ్బు, మ్యాంగో, ట్యామ్రిండు, చాక్లెట్లు, టీ పెట్టమంటే తబలా వాయించండి, వాహ్ తాజ్ అనండి అని థమ్సప్ కోసం నన్ను సముద్రంలో దూకమని, వామ్మో వామ్మో నువ్వెక్కడ దొరికావే నా ప్రాణానికి, అమ్మా అమ్మా అంటూ ఆయాసపడ్డాడు మూర్తి. ఏమండి ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, నన్ను ఇబ్బంది పెట్టారో జాగ్రత్త. నేను డైరెక్ట్గా టీవీలో వచ్చే రోజా గారి రచ్చబండకో, జీవిత గారి బ్రతుకు జట్కా బండికో, సుమలత గారి సంసారం ఒక చదరంగంకో మిమ్మల్ని ఈడుస్తాను. అట్టే నా సంగతి తెలియదు మీకు. నాకు కానీ తిక్కరేగిందో మీ బతుకు బస్టాండ్ అవుతుంది, జాగ్రత్త జాగ్రత్త అని వేలు చూపించుకుంటూ ఏడుస్తూ ఉన్న పలానా వెళ్ళిపోయింది లక్ష్మి. ఇంతలో ఇంట్లోకి వచ్చిన మూర్తి తల్లి పరిస్థితి చూసి, ఏమిట్రా పిచ్చిమూర్తి, ఏం జరిగిందిరా నానా అంది. తల్లిని చూడగానే తన్నుకొచ్చింది దుఃఖంతో. తల్లి ఒడిలో తలపెట్టి జరిగినదంతా చెప్పి బోరు బోరున వెక్కిళ్ళు పెట్టి ఏడ్చాడు మూర్తి. అమ్మా, నా జీవితం నాశనమైంది. ఆ చాదస్తపుది నాకెక్కడ దరి దాపరించిందో. ఓ చదువు లేదు, సంధ్య లేదు, మచ్చుకైనా సంస్కారం లేదు. ఏదేదో ఊహించి బ్రతుకు నాశనం చేసుకున్నానే. నువ్వెంత చెప్పినా వినకుండా ఇలా చేసినందుకు ఆ దేవుడు నాకు తగిన గుణపాఠం చెప్పాడే అంటూ బోరుమన్నాడు మూర్తి. తల్లి చిరునవ్వు నవ్వి, ఓరి నా వెర్రి నాగన్నా, అమ్మ ఉండగా అలా జరగనిస్తుందా నాన్న? నీకు గుణపాఠం నేర్పాలనే లక్ష్మి అలా చేసింది. అనవసరమైన విషయాలు బుర్రలో పెట్టుకొని పెళ్ళాం చదువుకుంటే మాట వినదని, సీరియళ్ళు చూస్తే చెడిపోతుందని, భర్తను లెక్క చేయదని ఎవరో చెప్పిన మాటలు నమ్మావురా. అందుకే నీకు తెలిసొచ్చేలా చేయడానికే మేమంతా ఈ కథ నడిపాము. నీ మంచితనం, నీ అమాయకత్వం, నీ పద్ధతులన్నీ చెప్పి లక్ష్మికి పెళ్ళికి ముందే ఒప్పించాము. నీ తిక్క ప్రశ్నల సంగతి, నీ అతి చాదస్తాన్ని కూడా ముందే చెప్పామురా. అన్నీ తెలిసే లక్ష్మి ఈ పెళ్ళికి మనస్ఫూర్తిగా ఒప్పుకుందిరా. నా కోడలు లక్ష్మి మహాలక్ష్మిరా. అది పల్లెటూరులో పుట్టిన చదువుల తల్లిరా. గ్రూప్ టూలో టాపర్ రా అది. రేపో మాపో దానికి మంచి ఉద్యోగం కూడా రాబోతుందిరా. అది పల్లెటూరిదే కానీ తెలివి తక్కువది కాదురా. సీరియళ్ళు చూస్తుంది కానీ వాటిలో ఏది మంచో ఏది చెడో తెలియని అమాయకురాలు కాదురా. అదిగో చూడు, నిన్ను చూసి ఎలా నవ్వుతుందో అంది అమ్మ నవ్వుతూ. గోడవారుగా నిలబడిన లక్ష్మిని చూసి మూర్తి ఆశ్చర్యపోయాడు. చక్కగా ముస్తాబైన లక్ష్మి అచ్చం లక్ష్మీదేవిలా ఉంది. గోడకు ఆనుకుని ఒక కాలు గోడకు ఆనించి ఒక కాలిపై గోడ చేర వాలి నిలబడింది. బంగారు రంగు పట్టీలు వేలాడే గోరింటాకు పండిన పాదాలు మలిసంధ్య మందారాల్లా కనిపిస్తున్నాయి. రెండు వేళ్లకు పెట్టిన సన్నని గజ్జల మెట్టెలు, గోళ్లకు వేసిన నెయిల్ పాలిషు, అబ్బా లక్ష్మి బాపు బొమ్మలా తలుక్కుమని మెరిసింది. ఒక్కసారి అలా తల పైకెత్తాడు మూర్తి. నెమళ్ళ బార్డర్ ఉన్న పింక్ కలర్ ఉప్పాడ పట్టుశారీతో చూడముచ్చట గొలిపే చూపరులను కట్టిపడేసేలా నాజూకైన బొట్టుతో వదులుగా వేసిన వాలుజడను ముందుకు వేసుకుని సుకుమారమైన వేళ్లతో అంతకన్నా సుకుమారంగా అల్లుతూ కవ్విస్తున్నట్టుగా ఓరగా చూసింది లక్ష్మి. మెల్లిగా లేచి రెండడుగులు వేసి లక్ష్మికి దగ్గరగా వెళ్ళాడు మూర్తి, ఉబికి వస్తున్న ఆనంద బాష్పాలను తుడుచుకుంటూ. నన్ను క్షమించండి అంటూ వచ్చి మూర్తి బాహువుల్లో వాలిపోయింది లక్ష్మి. లక్ష్మిని అలాగే పొదివి పట్టుకుని I'm sorry Lakshmi అన్నాడు మూర్తి ఆర్ద్రత నిండిన గొంతుకతో. అమ్మాయి పల్లెటూరిదైనా పట్టణానిదైనా చదువున్నా లేకున్నా ఏది మంచో ఏది చెడో తెలుసుకునే సంస్కారం ఉంటే చాలండి. మీరు అనుకున్నట్లు కొంతమంది ఉండొచ్చు, కానీ అందరూ అలా కాదండి. ఎంత ఓర్పు లేకుంటే తాగే భర్తలను, వ్యసనపరులైన భర్తలను, రోజు హింసించి వేధించే భర్తలను, భార్యలు వదిలివేయకుండా వారిని ఎలాగైనా మార్చాలని తపించే స్త్రీమూర్తులు ఎందరో ఉన్నారండి. అందరూ మీరు అనుకున్నట్టు ఉంటే సమాజం ఎప్పుడో అధోగతి పాలయ్యేది. మంచి చెడు ఎప్పుడూ పక్కపక్కనే ఉంటాయండి. కానీ చెడుకు ప్రచారం ఎక్కువ, అందుకే అది అందరికీ తెలుస్తుంది. మంచిని అందరూ మర్చిపోతారు. మనుషులం నైజం కూడా చెడునే ఎక్కువగా మాట్లాడుకుంటారండి. అదే మన దౌర్భాగ్యం అంది లక్ష్మి. అవును లక్ష్మి, నువ్వన్నది ముమ్మాటికి నిజం. ఒకవైపే ఆలోచించాను తప్ప మరోవైపు చూడలేకపోయాను. కాదు కాదు, నీలా అందంగా చెప్పేవారు లేక తెలుసుకోలేకపోయాను. Sorry Lakshmi, very very sorry అన్నాడు మూర్తి పశ్చాత్తాపం నిండిన హృదయంతో. మెల్లగా మూర్తి నడుమును గిల్లింది లక్ష్మి చిలిపిగా కవ్విస్తూ. ఏయ్ దొంగ అంటూ మెడను పంటితో నొక్కాడు మూర్తి. అమ్మా అంటూ గట్టిగా విడిపించుకొని దూరం వెళ్ళింది లక్ష్మి. ఒరేయ్ ఆకలన్నావుగా, ఇదిగో నీకోసం లక్ష్మి చేసి పక్కన పెట్టిన పులిహోర, ఇది తిందురా అంది మూర్తి తల్లి. అమ్మ చేత లక్ష్మి చేసిన పులిహోర తింటూ అబ్బా ఇంత బ్రహ్మాండమైన పులిహోర ఎప్పుడూ తినలేదంటూ లొట్టలేసుకుంటూ తృప్తిగా తిన్నాడు మూర్తి. అదేరా పెళ్ళాం బెల్లం, తల్లి అల్లం అంటారు, అందుకే ఇన్నాళ్ళు చేసిపెట్టిన అమ్మ చేదైందిరా అంది అమ్మ వేలాకోలం చేస్తూ. ఆ మాత్రం లౌక్యం లేకుంటే ఎలా అత్తయ్యా అంది లక్ష్మి నవ్వుతూ. మూర్తి సంతోషంగా నవ్వుకున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.